ఆ Janam TV దుమ్ములేపే ముచ్చట్లలో ఇగో శ్రీశైలం తాత మంచి ముచ్చట్లు పట్టుకొచ్చిండు, గుసగుస ముచ్చట్లు. మరి ఇననికి అంత తయారు ఉన్నట్టే కదా. ఇక మరి ముచ్చట్లకు పోతే నిన్న 6 అడుగులు అందగాని ముచ్చట చెప్పుకున్నాం కదా, గదే నువ్వు లాగా హుజూరాబాద్ మోకాను ఉంటాడు చూడు, ఆ పాడి కౌశిక్ రెడ్డి ఏదో చేసిండు, ఏమో కేసు ఏదో ఎక్స్ట్రాషన్ బుస్ట్రాషన్ ఆట. మరి అది ఏం కేసు ఏం కథో, ఆ కేసుల పోలీస్ అన్నలు ఆయనతో ఎటో బయట దేశం పోదామని చూస్తుంటే రప్పున పోయి పట్టుకొని వచ్చిర్రు. పట్టుకొని వచ్చి దప్పని నిన్ను అరెస్ట్ చేసిర్రు. కానీ అంతా చేసిర్రు కానీ ఇక మరి పొద్దుకుని చావాల మళ్ళా ఇంత ఉంటారు కదా అలకుల లాయర్లు వ్యవస్థ అంత ఉండదుగా. ఇక మరి బెయిల్ అయితే వచ్చిందట. ఇక బెయిల్ వచ్చినాక సారు ఏ తీరు కరుచుకుంటుండంటే ఎక్కడిది పో, మరి ఇక ఇది చిన్న గన్ను కాదు, ఇది పెద్ద గన్ను అవుతుంది, AK-47 గన్నే అవుతాడట. మరి ఆ గన్ను AK-47 ఎత్తుందో ఏం కథ ఒక్కసారి చూసేద్దాం. మరి
ఇవాళ కేసీఆర్ గారి నాయకత్వంలో ఖచ్చితంగా మీరు ఎన్ని అక్రమ కేసులు మా మీద పెట్టి నన్ను జైలు పంపాలనుకున్నావు అని ఎన్నిసార్లు అనుకున్నా ఖచ్చితంగా మేము నిన్ను నువ్వు కేసులు పెట్టినంత మాత్రాన భయపడేది ఉండదు. ఇంకా రెట్టింపు, ఇంకా కౌశిక్ రెడ్డి నువ్వు ఎన్ని కేసులు పెడితే కౌశిక్ రెడ్డి మీద అంత AK-47 అయితే గుర్తుపెట్టుకో మిస్టర్ రేవంత్ రెడ్డి, నీ కేసులకి భయపడేటువంటి ఎవరు లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియదు.
చూసినావా సారు ఏ తిరిగా AK-47 gun అని చెప్తుండో. అవును, నువ్వు వేసేది పరాపరి కానీ ఇంత ఇంత ఎత్తే ఎగురుతావాటగా సారు బీఆర్ఎస్ పార్టీలా. నువ్వు ఏది లేకున్నా కూడా ఉత్తుత్తనే కాగితాలు పట్టుకుని చింపుతుండవాట. మరి ఆడ కాగితం చింపిన ఇచ్చడం నిజమే అని అందరూ అయితే గుసగుస పెట్టుకుర్రు. ఏం తక్కువ 25 లక్షలకు కాగితం చింపినామని అనుకుంటుర్రు. మరి ఇయ్యాలైనా రేపైనా ఇయ్యాల తప్పించుకున్నా ఇంకెన్నాడు తప్పదని ఇగో గీళ్ళు అయితే అంటుర్రు. మరి చూడాలి సారు ముచ్చట రేపు రేపు ఎట్టెట్టే ఎటు పోతుందో. ఇక ఆయనతో ఇక నిన్న మన దేశం మొత్తంలో ఏంది యోగా డే అని చెప్పారు కదా. మరి యోగా డే అంటే ఉత్తగానే చెప్తే అర్థమవుతుందా జనాలకు? ఇక కాదనుకుర్రో ఏం కథనో కానీ ఆయనతో నరేంద్ర మోడీ సారు మరి చంద్రాల సారు ఎక్కడిది విశాఖపట్నం సముద్రం ఒడ్డున ఏ తీరుగా పెట్టిరంటే అరే అది నా కాదు కానీ ఇక ఒక్కసారి చూసొద్దాం ఎన్ని కోట్లు ఖర్చు పెట్టిర్రు, ఏం కథ, యోగా డే ప్రత్యేకత ఏంది, దాని వ్యవహారం అంతా ఒకసారి చూద్దాం. మరి అగ చూసిర్రు అనులా యోగా చేసుడు అంటే మరి మంచిదే, మంచి పద్ధతే, అందరికీ మంచి ఆరోగ్యంగా ఉంటారు. ఇగో ఇది అందరు చేయాలని ముచ్చట. కానీ సారు ఎన్నో ఇంట్లో కూర్చొని ఇంత కెమెరా పెట్టుకొని చేస్తే మంచిగుండుగా సారు. అరే ఏందో ఏం కథనో కానీ ఒక్క గంట సేపట్లనే 300 కోట్లు ఖర్చు పెట్టిండు యోగా డే కంటే. మరి ఈ 300 కోట్లు ఎన్నో ఇంత గవర్నమెంట్ బల్లలనో ఇంత పేదల కాడ ఇండ్లలోనో ఖర్చు పెడితే చాలా మంచిగా ఉండుగా సారు అని చాలా మంది అయితే గుసగుస పెట్టుకుంటుర్రు. ఉత్తుత్తదానికే గిట్ల కోట్లు కోట్లు ఖర్చు పెడితే ఎట్లా సారు అని అందరు అనుకోబట్టి.
ఇంత భూమో జాగో కొనాలంటే ఏం చేస్తారు? ఎవరన్నా ఇంత బోకర్గాడు గీనుగాడు ఎన్నో ఇంత పట్టుకొని ఇక మరి ఈ అమ్మటోళ్ళు కూడా డైరెక్ట్ గా ఈ కొనటోళ్ళ దానికి దొరకరు కదా, మధ్యలో ఇంత బోకర్ వ్యవస్థ ఉంటేనే అది సాఫ్గా నడుస్తుంటది అన్నట్టు. మరి ఆ బోకర్ వ్యవస్థ ఎట్లుండాలి? ఇంత నమ్మకంగా ఉండాలి, ఇంత కమిషనో గిమిషనో తీసుకొని ఇప్పిస్తే జర మంచిగా ఉంటది. కానీ ఈడ ఒక సంస్థ ఏం చేసిందంటే ఎక్కడిది పో, నువ్వు ఇవాళ 10,000 పెడితే రేపు పొద్దుగాల 20,000 ఇస్తా, ఇవాళ 10 లక్షలు పెడితే రేపు 20 లక్షలు ఇస్తా అని గీ తిరిగి మోసం చేసింది అటుల్లా. మరి ఈ హైదరాబాద్ మాదాపూర్ మొకాన మరి ఏందో దాని కథ చూసేద్దాం పర్రి.
ఇక్కడ AV ఇన్ఫ్రాకాన్ ప్రైవేట్ లిమిటెడ్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన. వీళ్ళు ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ స్కీమ్ అని, బైబ్యాక్ ఆఫర్ అని, ప్రీలాంచ్ అని కొన్ని స్కీమ్లు పెట్టిరు. మీకు 1 ఇయర్లో మీకు మీ అమౌంట్ మీకు రిటర్న్ చేస్తాం, విత్ 50% ఎక్స్ట్రా మనీ తోటి ఇన్వెస్ట్మెంట్ రిటర్న్ చేస్తామని చెప్పారు. అయితే కొందరు 10 లక్షల నుంచి 10 లక్షలు, 15 లక్షలు, 20 లక్షలు, కొందరు కోటి రూపాయలు పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇది మొత్తం చాలా మంది 1000 మంది వరకు ఉంటుండొచ్చు బాధితులు.
అరే ఒక్క రూపాయి పెట్టుబడి పెడితే రెండింతలు ఇస్తా అని చెప్పి 500 కోట్ల మేర ఇగో మొత్తం మీద AV ఇన్ఫ్రా చైర్మన్ విజయ గోగులని అయితే ఆగం చేసిండట. ఇక నారాయణఖేడు, యాదగిరిగుట్ట, భూదేరు వెంచర్లల్లా ఇలా అందరినీ పెట్టుబడి పెట్టించి ఇక డబల్ కు డబల్ అయితే అని మాదాపూర్లో పెద్ద ఆఫీసు పెట్టుకొని వ్యవస్థ నడిపించిండు. చాలా మంది అయితే ఆగమైపోయారని ఆఫీస్ కాడికి వచ్చి గీ తీరుగా లొల్లి చేసిర్రు అనుకోరా. అదిగా ఈ మధ్య ఈ గవర్నమెంట్ ఆఫీసర్లలో మరి జీతాలు గిట్లా తక్కువ ఇస్తుర్రా, మరి సమయానికి జీతాలు ఇస్తలేరా ఏదో ఏమో కానీ ఏడ చూసినా ఈ లంచాల ముచ్చటైతే అడ్డగోలే తిరుగుతుంది అనుకుల్లా. ఆయనతో ఇంత పైసల నోట్లు పెడుతుర్రు, ఇంత 3 బాటలు పెడుతుర్రు, గదే నడుస్తుంది. కానీ ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల నాట ఏకంగా గీ రైతన్న తన లంచం తీసుకుంటూ ఇయో గీ తీరుగానే దొరకబట్టిండు అనుకోరాదు. మరి ఏం కథ ఇది, ఎట్లా ఏంది ఒకసారి అరుచుకుందాం పరి.
అదే లెక్క చిన్న తర్వాత లావణ్య ఇప్పుడు అదే లెక్క.
తీసుకోండి సార్.
1000 రూపాయలు, అబ్బాయికి 1000 రూపాయలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరాయపురం మండలం నెల్లిపాక గ్రామానికి చెందిన ఓ రైతు పాస్బుక్ లో భూ పట్టా పేరు మార్చడానికి ఎంఆర్ఓ ఆఫీసుకు పోతే ఇగో సారు ఏం తక్కువ లంచం 7,000 రూపాయలు డిమాండ్ చేసిండట. ఆయనతో 7,000 ఇచ్చినాక 7,000 కాదు ఇంకొక 1,000 రాదు, నేను 10,000 అన్నట్టు ఇగో గీ తిరిగా గుసగుస పెట్టుకుంటుర్రు. మరి ఈ ముచ్చట ఆ నోట ఈ నోట మొత్తం మీద సెల్లులలో చేరి సోషల్ మీడియాలో అయితే గిర్ర గిర్ర గిరకలు కొడుతుంది. ఓ అయ్యా మరి గిదేంది సారు, మీరు ఈ పెద్ద పెద్ద సార్లుకి లంచాలు తీసుకునేందుకు రైతుల తన ఇట్లా మోసం చేసుడేంది? మరి ఇంతకీ ముచ్చట నిజమేనా కావాలని ఇరికిచ్చిర్రా? మరి అధికారులు అయితే ఇగో ఈ దాని మీద గట్టి చర్య తీసుకొని మరి నిజమైతే ఈ అధికారి మీద చర్యలు తీసుకోవాలి.